హలో! నమస్తే. అందరు బాగున్నారా? నిన్ననే నేను వీడియో అప్లోడ్ చేయాల్సింది. బట్ ఇక్కడ వర్షాలు, పవర్ అవుటేజ్ ఉండింది. అందుకే వీడియో అప్లోడ్ చేయలేకపోయాను. నా ఫోన్లో ఉండే డేటాతో అప్లోడ్ చేయాలంటే అది ఒక 2-3 రోజులన్నా పడుతుంది. అందుకే చేయలేకపోయాను. బట్ నిన్న అయితే షార్ట్స్ అవి పెట్టాను. మీరు ఈ షార్ట్ ఆల్రెడీ చూసే ఉంటారు. చూడకపోతే చూడండి. చాలామంది మంచిగా కామెంట్స్ చేశారు. Thank you so much. Hand bag చేస్తున్నాను ఇక్కడ. ఓ my God! దీనికోసం నేను ముందు ఒక 2-3 డేస్ నుంచే కష్టపడుతూనే ఉన్నాను. బట్ I'm happy. నాకు ఇలాగా చేస్తూ సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ అనేది వస్తుందండి ఇలా చేస్తుంటే. అందుకే చేస్తాను ఇవి ఎక్కువ. మీ అందరితో నేను ఇంకో విషయం షేర్ చేసుకోవాలనుకున్నాను. అదేంటి అంటే నా బర్త్డే గిఫ్ట్ వచ్చేసింది. కొంచెం లేటుగా వచ్చింది. బర్త్డే వ్లాగ్ తర్వాత నేను ఇంకేం పెట్టలేకపోయాను కదా. సో ఆ నెక్స్ట్ వ్లాగ్లోనే నేను బర్త్డే గిఫ్ట్ ఏమొచ్చిందో కూడా చూపిస్తున్నాను. ఇది one of the most expensive gift that I've ever received. షార్ట్లో కూడా పెట్టాను ఇది. ఒకవేళ అక్కడ చూడకపోతే ఇక్కడ చూసేసేయండి అది ఏంటి అనేది.
Look what I got!
Thank you.
See the notes.
ఇదేంటి బిల్లా?
అది పక్కన పెట్టేసి, బిల్తో ఏం పని నీకు? బిల్ పక్కన పెట్టు.
బిల్లు ముఖ్యం బిల్లు.
నీకెందుకు బిగులు బిల్లు?
అంటే ఏది ఎక్కడుంది దీంట్లో లేదే.
లేకుంటే లేకపోయలే. ఏది దాంట్లో అసలు? ఏది దాంట్లో?
రిటర్న్ ఫామ్.
అయితే పక్కన పెట్టు.
సరే, దీని గురించి మళ్ళీ ఆలోచిద్దాం. Done.
Drum rolls. Dun, dun, dun.
ఓరి నాయనా.
So much wrapping.
ఎంత ప్యాకేజింగ్ చేశారే బాబు. సో మీ అందరికీ చూస్తుంటేనే అర్థమైపోయింది కదా, నాకు బర్బరీ హ్యాండ్ బ్యాగ్ గిఫ్ట్ చేశారు. నాకు హ్యాండ్ బ్యాగ్స్ చాలా ఇష్టము. ఎప్పుడో నేను యుఎస్ఏలో ఉన్నప్పుడే చెప్పాను అనమాట, ఒక బర్బరీ హ్యాండ్ బ్యాగ్ అయితే కొనుక్కోవాలి అని చెప్పేసి. I think మా మ్యారేజ్ డేకి ఏమో చెప్పాను. అప్పుడుది గుర్తు పెట్టుకొని నాకు ఇప్పుడు ఆర్డర్ చేశారు. ఆల్మోస్ట్ 1 మంత్ బ్యాకే ఆర్డర్ చేశారంట. ఇది యూకే నుంచి వచ్చింది. బర్బరీ మ్యానుఫ్యాక్చరింగ్ కూడా యూకేలోనే జరుగుతుంది. ఇప్పుడు మీరు చూస్తున్న బ్యాగ్ అయితే సిగ్నేచర్ బ్యాగ్. నా బర్త్డే రోజే డెలివరీ చేయాల్సింది, వాళ్ళు అది చేయలేదు. నెక్స్ట్ డే వచ్చింది. నెక్స్ట్ డే డిన్నర్కి వెళ్దాం అనుకున్నాము. ఆలోపు ఇంకా ఓపెన్ చేసి ఓపెన్ చేసి చూడగానే నాకు అసలు మాటలు రాలేదు నిజంగా. నా ఫేస్ మీరు ఆ బ్లష్ చూడొచ్చు. ఇది ఓన్ చేసుకోవాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నాను. One of the luxurious bag కదా ఇది. హ్యాండ్ బ్యాగ్స్ అంటే ఇష్టం ఉన్న వాళ్ళకి ఇది అర్థమవుతుంది. నాకైతే హ్యాండ్ బ్యాగ్స్ అంటే చాలా ఇష్టం. ఇప్పటికీ చాలా ఉన్నాయి, కానీ నేను ఎందుకు పోస్ట్ పోన్ చేస్తున్నా అంటే ఉన్నవే వాడట్లేదు అని చెప్పి. ఈవెన్ ఇది కూడా నేను ఒక్కొక్కసారి అనుకుంటున్నాను అవసరమా ఇంత ఎక్స్పెన్సివ్ది అని చెప్పి. బట్ నాకు తెలీదు, నేను కొంచెం థింక్ చేయాల్సిందే దీని గురించి. సో మొత్తానికి ప్రస్తుతానికైతే నా ఫేవరెట్ హ్యాండ్ బ్యాగ్ నా క్లాజెట్లో యాడ్ అయిపోయింది, అదే హ్యాపీ. అంటే నేను <laughs> నా అంతటి నేనైతే ఇంకా ఇంకా మోర్ ఆప్షన్స్ వెతికేదాన్ని. బట్ ఇది నాకు టోటలీ సర్ప్రైజ్. The బ్యాగ్ని చూడగానే చాలా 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 హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే ఎప్పటి నుంచో అనుకుంటున్నాను కదా, నేను నా బ్యాగ్ కలెక్షన్ మీరు చూస్తే కూడా బోల్డన్ని హ్యాండ్ బ్యాగ్స్ ఉంటాయి. ఇంతవరకు అయితే Max, Michael Kors, Kate Spade ఇలాంటివే చేసుకున్నాను, కానీ ఎక్కువ బడ్జెట్ ఎందుకు పెట్టాలి అన్నట్టు పెట్టలేదు, వేరే దానికైనా యూజ్ అవుతుంది కదా అని. బట్ నా బర్త్డేకి ఇలా సర్ప్రైజ్గా రావడం అనేది నిజంగా నేను ఎక్స్పెక్ట్ చేయలేదు.
దాన్ని
ఓపెన్ చేసిన తర్వాత పిల్లల్ని తీసుకొని డిన్నర్కి వెళ్తున్నాము. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇదే ఫస్ట్ టైం ఒక రెస్టారెంట్కి తీసుకెళ్ళడం వాళ్ళని. మేము ఇదివరకు వేరే రెస్టారెంట్కి వెళ్ళాం, కానీ నెక్స్ట్ అనుకున్నాం వెళ్తే పిల్లలతోనే వెళ్ళాలి అని చెప్పి. అమెరికాలో అయితే ఎప్పుడు కావాలంటే అప్పుడు శరవణ భవన్కి తీసుకెళ్ళే వాళ్ళం. ఇక్కడికి వచ్చాం కాబట్టి ఇంకా కొత్తగా అన్నీ ఎక్స్ప్లోర్ చేయాల్సి ఉంటుంది. అలా రీసెంట్గా మా ఆయన వాళ్ళ కలీగ్స్తో కలిసి ఇండియా ప్యారడైజ్ ఆ రెస్టారెంట్కి ఎక్కడికో వెళ్ళారనమాట. సో అక్కడికి వెళ్ళినప్పుడు ఫుడ్ బాగుందని చెప్పారు, అందుకే ఇంకా అదే రెస్టారెంట్కే తీసుకెళ్తున్నాం. ఈవెన్ రెడ్ చిల్లీస్కి ఇదివరకు వెళ్ళాము, ఆ రెండు కంపేర్ చేస్తే ఇది బాగుందని చెప్పారు, అందుకే అక్కడికి తీసుకెళ్ళామన్నమాట. నాకు కూడా ఇదే ఫస్ట్ టైము. ఫుడ్ మాత్రం చాలా బాగా నచ్చింది మాకైతే. కొన్ని అంటే మేము చేసుకున్న దాంట్లో కొన్ని పర్టికులర్గా ఎక్కువ నచ్చాయి. మన ఇంటి దగ్గర నుంచి అయితే జస్ట్ 15 మినిట్స్. ఇక్కడైతే అడ్వాంటేజ్ ఏంటి అంటే ప్రతిదీ చాలా దగ్గరలోనే ఉన్నాయి. 5, 10, 15 మినిట్స్ లోపలనే ఉన్నాయి అన్నీ. ఎక్కడికి వెళ్ళినా త్వర త్వరగా వెళ్ళేసి తెచ్చేసుకొని రావచ్చు ఏమైనా థింగ్స్ అయిపోయాయంటే కూడా. అండ్ రెస్టారెంట్ కూడా దగ్గరే ఉండడం ఇంకా మంచిదైంది, ఎప్పుడైనా కావాలంటే వెళ్ళొచ్చని. బట్ చలి మాత్రం నోట్లో నుంచి పొగలు వచ్చేస్తున్నాయి అసలు. వీకెండ్ వెళ్ళాం కదా, వెళ్ళగానే లోపల రష్ ఉన్నిందనమాట. సో అందుకని కాసేపు కూర్చొని వెయిట్ చేస్తున్నాం మా టేబుల్ నెంబర్ వచ్చేంత వరకు. అలా కాసేపు వీడియోస్ తీసుకుంటూ సరదాగా ఫన్ చేసామన్నమాట. మీరు రెగ్యులర్గా నా వ్లాగ్స్ చూస్తుంటే మీకు ఒక టెస్ట్, అభి ఇక్కడ ఏం ఆర్డర్ చేస్తాడో మీరు ఇక్కడే పాస్ చేసి రాసేయండి. మీరు వాడు ఎక్కడికి వెళ్ళినా కూడా ఇదే ఆర్డర్ చేస్తాడు.
అండ్ ఈ రెస్టారెంట్లో కూడా అదే ఆర్డర్ చేశాడు. కాసేపు మెనూని అటు ఇటు తిప్పి తీరా మేము కూడా మేము ఎప్పుడు రెగ్యులర్గా ఆర్డర్ చేసుకునేదే చేసాము. ఇక్కడ గోబీ 65 ఉంటుందేమో అని చూస్తే అది లేదు, ఏదో వెజిటేరియన్ మంచూరియన్ అది ఉండే, పన్నీర్ 65 ఉన్నింది. సో అది ఆర్డర్ చేసాం. అండ్ మీరు చూస్తున్నారా అభి ఏం ఆర్డర్ చేశాడో, వాడి favourite plain dosa with sambar order చేసుకున్నాడు. అండ్ మా ఆయన యాజ్ యూజువల్ ఇడ్లీ సాంబార్ ఆర్డర్ చేసుకున్నాడు. నేను పండు కలిసి చోలే భటూరే బదులు చెన్నా అండ్ బటర్ నాన్ ఆర్డర్ చేసుకున్నాం అనమాట. సో ఇది మేము డిన్నర్ అయితే మంచిగా ఎంజాయ్ చేసాం. అండ్ ఆల్సో లాస్ట్లో దహీ పాప్డీ చాట్ అనేది ఆర్డర్ చేసాం, కానీ అది అంత బాగాలేదు. మిగతావన్నీ బాగున్నాయి, బాగానే నచ్చాయి అనమాట. నాకు ఈ కర్రీ బాగా నచ్చింది, చోలే కర్రీ అయితే నాన్లోకి సూపర్ ఉండే. అండ్ ఇడ్లీ సాంబార్ కూడా చాలా బాగుంది, మన సౌత్ ఇండియన్ స్టైల్లో చేశారు, చాలా బాగా అనిపించింది. మాకంటే ఎక్కువ పిల్లలే మిస్ అవుతున్నారనమాట ఇలా రెస్టారెంట్స్కి వెళ్ళడం. అండ్ ఆల్సో ఇక్కడ 4:30 అయ్యేసరికి మనకి చీకటి అవుతుందా, ఇంకేదో నైట్ అయిన ఫీలింగ్ వచ్చేస్తుంది, ఏం చేయకుండా అలా డల్గా ఉన్నట్టుందనమాట. అందుకే అలా బయటకు తీసుకెళ్తే అట్లీస్ట్ వీకెండ్స్ అన్నా ఏదో ఒక దానికి బయటికి తీసుకెళ్తూ ఉన్నాము. సో that వాళ్ళకి కూడా కొంచెం డీవియేటింగ్గా ఉంటుంది కదా అని. వాళ్ళకుందో లేదో కానీ నాకు మాత్రం డిప్రెషన్ లాగా అనిపిస్తూ ఉందన్నమాట. అండ్ ఇంటికి వచ్చిన తర్వాత నేను ఈ క్రాఫ్ట్ స్టార్టింగ్లో చూపించాను కదా, ఇది ఇంకా కంటిన్యూ చేస్తూనే ఉన్నాను. 2-3 డేస్ పట్టిందని చెప్పాను. అసలు నాకైతే వీపు ఎంత నొస్తుందో ఇలా కూర్చొని కూర్చొని. ఒక్కొక్కసారి షూట్ చేయడానికని నేను అలానే అక్కడే కూర్చొని ఉంటాను, లేదంటే సోఫాలో కూర్చొని చేస్తాను. ఇక్కడ అభికి కాలికి చిన్న దెబ్బ తగిలింది. యాక్చువల్లీ గోరు పీక్కుంటూ దానికి చిగురుకు తగిలిందనమాట. అందుకోసమని నొప్పి వస్తుందని బ్యాండేడ్ వేసుకుంటున్నాడు. బ్యాక్గ్రౌండ్లో అమృతం ఎప్పుడు ప్లే అవుతూనే ఉండాలి. అండ్ పండు స్కిన్ కేర్ గురించి అడుగుతున్నారు. మామూలుగా అయితే నేను పండు ఫేస్కి వచ్చేసి సెరావే హైడ్రా క్లెన్సర్ యూస్ చేస్తుందండి. అంటే నేను సెర్చ్ చేశాను అనమాట, టీనేజర్స్కి ఏది బాగుంటుంది ఏంటి అని చెప్పేసి, దాంట్లో ఇది బెస్ట్ ఉందన్నమాట. సో పండుకి కొంచెం ఇప్పుడిప్పుడే పింపుల్స్ స్టార్ట్ అవుతున్నాయి, ఎస్పెషల్లీ ఫోర్ హెడ్ మీద. సో అందుకోసమని ఇది యూస్ చేస్తుంటే బాగానే రిజల్ట్ ఉంది తనకి, బాగా కొంచెం తగ్గడం అది అలా అదైతే తెలుస్తుంది నాకు క్లియర్గా. అండ్ మీరు ఈ మెస్ని చూసి ఏమనుకోకండి, ఇప్పుడు నా నెక్స్ట్ వర్క్ ఇదే అన్నమాట. అసలు బీభత్సంగా పని చేసేసుకున్నాను ఈరోజంతా, ఇదే క్లీనింగే. అసలు ఇంత క్లీన్ చేస్తే కూడా హాఫే అయిపోయింది, మీరు చూస్తారు ఇప్పుడు.
I'll make this bed. What do you mean?
లాండ్రీలో help చేస్తావా?
Okay.
Okay done.
అమ్మ, ఇది బెండ్ అయ్యింది.
డన్.
కానీ ఇది బెండ్ అయ్యింది. ఇది చేస్తే
అది బెండే ఉంటుందిలే. అండ్ ఈ లైట్స్ చూసారా, ఒక్క లైట్ అంటే ఒక్క లైట్ కూడా ఆఫ్ చేయడు వీడు స్నానం చేస్తే. నేను అక్కడ దానిపైన క్లియర్గా రాసి పెట్టా, please turn off the lights once you are done అని. బట్ నువ్వు వినవు కదా.
అమ్మ కోప్పడాలా వద్దా నేను ఇప్పుడు? ఆహా! కోప్పడొద్దా? ఎందుకు కోప్పడొద్దు?
Okay, I'll do it. Let's talk this.
Okay, first laundry చేద్దాం రా. మనోళ్ళకి నేను గుమ్మడికాయ అంత అక్షరాలతో రాసినా కూడా వాళ్ళకి కనిపించదు, వాళ్ళు లైట్స్ ఆఫ్ చేయరు. ఎలా అలవాటు చేయాలో అర్థం కాదు. ఒక్కొక్కసారి లైట్స్ ఆఫ్ చేయడమే మర్చిపోతారు. అన్ని రూమ్స్లో లైట్స్ ఆన్ చేయకపోతే వాళ్ళకి మంచిగా అనిపిదంట. ఈరోజు డ్యూటీస్లో ఫస్ట్ చేసేది ఏంటి అంటే లాండ్రీ. అభి ప్యాంట్స్ అన్నీ అయిపోయాయి, స్కూల్కి వేసుకెళ్ళడానికి కూడా లేకుండా, అందుకే ఫస్ట్ లాండ్రీ చేస్తున్నాను. తర్వాత అందులో కూడా అభి హెల్ప్ చేశాడు, ఇదొకటే హెల్ప్ చేశాడులేండి, మిగతావన్నీ చేశాడు అనుకుంటారేమో, అంత సీన్ లేదు మనోడికి. పండు ఇంకా స్నానానికి వెళ్ళింది. ఈవినింగ్ స్కూల్ నుంచి రాగానే వీళ్ళిద్దరూ స్నానం చేస్తారు. ఫస్ట్ అబ్బు చేస్తాడు, తర్వాత పండు చేస్తుంది. ఇది మొన్న ఐకియా నుంచి తెచ్చుకున్నాం కదా ఈ ఫ్లవర్ది, ఇంకా ఫిక్స్ చేయలేదు, అందుకని చూస్తున్నాను ఎలా చేయాలి ఏంటి అని చెప్పేసి. ఫిక్స్ చేసిన తర్వాత మీకు పిక్చర్ షేర్ చేస్తాను. ఆల్రెడీ ఐకియాలో చూసారు కదా, భలే క్యూట్గా ఉంది, అందుకే తీసుకున్నాను. సో ఇది ఫిక్స్ చేయాల్సి ఉంది. దీని తర్వాత ఇంకా పండు రూమ్లో బెడ్ అవి చేంజ్ చేశాను. పండు అబ్బు ఇక్కడే పడుకునేస్తారు, సో అందుకని నేను చేంజ్ చేస్తున్నాను అనమాట. ఇది యాక్చువల్లీ నేను డే టైంలోనే చేంజ్ చేస్తాను, ఏమన్నా చేయాలి అంటే. ఒకవేళ టైం లేదు అంటే ఇలా ఈవినింగ్ పైకి వచ్చేప్పుడు, అమ్మో మాటి మాటికి పైకి రావడం అస్సలు కుదరట్లేదు, అందుకే ఇలా పైకి వచ్చినప్పుడు బెడ్స్ని ఒకటేసారి మార్చేస్తాను అనమాట. రెండు రూమ్లలో ఒకటేసారి చేసేస్తాను, లేదంటే మళ్ళీ మర్చిపోతానని చెప్పి. ఇంతలో వీళ్ళిద్దరికి ఇచ్చిన డ్యూటీ ఏంటంటే దీపరాజం చేయండి అని చెప్పి పండుగ చెప్పాను. పండు అభి కిందికి వెళ్తే వాడిని పైకి పిలిపించుకొని మరి పక్కన కూర్చోబెట్టుకుంది. మోక్షకి ఆ లైట్ చేయడం అనేది బాగా ఇంట్రెస్టింగ్గా అనిపిస్తుంది, అది అభికి కూడా నేర్పిస్తుంది. అభికేమో ఫైర్ అంటే చాలా భయం, ఎంత భయం అంటే ఈవెన్ స్పార్కిల్స్ ఏవి ముట్టుకోడు, ఎంత దూరం వెళ్ళిపోతాడు.
No, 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 no. Please don't light.
ఏ అట్లా అనకూడదు అబ్బు,
Okay, మళ్ళీ దాని కింద పెట్టాలా?
లైట్కి ఒకటే తగిలియాలి.
వద్దు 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 వద్దు.
బా పండు అట్లా.
ఓకే, నువ్వు చేయి. I'm scared of fire.
ఏం కాదు, ఏం కాదులేరా పిచ్చోడా. ఇద్దరు పట్టుకొని, ఇద్దరు పట్టుకొని గంట కొట్టండి. పబ్బు నువ్వు గంట కొట్టు, అక్కడ చూడు నీ ముందే.
ఇక్కడ.
ఎన్నిసార్లు అమ్మా? ఎన్నిసార్లు? 5 టైమ్స్.
నేను ఇది కూడా చేయాలా?
మొన్నెవరో ఒకరు కామెంట్ చేశారు, నేను నా క్రాఫ్ట్ వీడియో కింద మీరు ఇంట్లో బాగా ఖాళీగా ఉంటారనుకుంటా అని. అంటే క్రాఫ్ట్ చూసి అంత ఖాళీగా ఉండి క్రాఫ్ట్ చేస్తున్నానేమో అనుకుంటున్నారు. బట్ అలా అస్సలు అస్సలు కాదు. నాకు చేసుకునేందుకు ఎంత పని కావాలంటే అంత పని ఉంటుంది. రోజంతా నిలబడి చేసుకున్నా కూడా అంత పని ఉంటుందండి. ఎందుకంటే ఇక్కడ ఆబ్వియస్లీ అన్ని పనులు మనకు మనమే చేసుకోవాలి, ఇంక్లూడింగ్ బాత్రూమ్ క్లీనింగ్ దగ్గర నుంచి వంట వరకు ఎవ్రీథింగ్ మనమే చేసుకోవాలి. హౌస్ ఆర్గనైజింగ్ అంతా దాన్నన్నిటిని నేను మేనేజ్ చేసుకుంటూ నేను మళ్ళీ క్రాఫ్ట్స్ అవి కూడా చేస్తున్నాను. అండ్ యూట్యూబ్ ఎడిటింగ్ ఇవన్నీ చేస్తాను. నాకు చెప్పలేనంత పని ఉంటుంది. బట్ నేను ఏం పని చేయడానికి ఫీల్ అవ్వను. హ్యాపీగా నా పని నేను చేసుకుంటాను. నాకు అన్నీ నేను చేసే వాటిని ఎంజాయ్ చేసుకుంటూ చేస్తాను. అదొక్కటే నాకున్న అదృష్టం ఏంటి అంటే వర్క్స్‌లో నాకు మా హస్బెండ్ సపోర్ట్ చేస్తారు. ఆయన షేర్ చేసుకుంటారు. అండ్ కిడ్స్ ఇద్దరు కూడా షేర్ చేసుకుంటారు. నో చెప్పకుండా ఏది అడిగినా కూడా. సో, అంతకంటే ఏం కావాలి చెప్పండి. సో, అందరం కలిసి ఈక్వల్‌గా షేర్ చేసుకుంటూ ఉంటాం వర్క్స్ అన్నీ అంతే. అందుకే నాకు ఈజీగా అయిపోతాయి పనులన్నీ కూడా. అంటే పెద్ద హెక్టిక్‌గా అనిపియదనమాట. అంటే నేను ఆరాంగా చేసుకుంటాను. ఇప్పటికిప్పుడు ఈ పని ఏం చేయాలి అన్నంత నాకు అంత ఫోర్స్‌ఫుల్‌గా ఏం చేసుకోను. సో, పండు బెడ్‌రూమ్‌లో అయితే రేపు పజామా డే ఉంది స్కూల్లో. అందుకే బెడ్ పైన అది ఎత్తి పెట్టేసుకొని పడుకునేసారు ఇంకా.
హోప్.
మీ అందరికీ ఈ వ్లాగ్ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్టయితే లైక్ చేయడం మర్చిపోకండి. అండ్ మీరు ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదంటే please do consider subscribing. Thank you so much for watching. Have a good day. Bye.